Audio Jungle.
Hello friends, welcome back to my channel Sanju Talks. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏం చేయాలి అనుకున్నాను అంటే, యాక్చువల్గా నా ఛానల్కి Monetization అయిందా లేదా, నాకు డబ్బులు వస్తున్నాయా లేదా అని చాలామందికి డౌట్ ఉంది. అండ్ నా సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది అయితే అడిగారు, అక్క నీ ఛానల్కి Monetization అయిందా లేదా అని చెప్పి. అండ్ ఇంకొక సబ్స్క్రైబర్ కూడా తన ఛానల్కి వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ అయితే రావట్లేదు అని చెప్పి కూడా అడిగింది. సో ఈ డౌట్స్ అన్నీ నేను ఈ వీడియోలో క్లియర్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసేయండి. అండ్ నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు వెంటనే నోటిఫికేషన్లో రీచ్ అవుతాయి. సో ఇంకా లేట్ ఎందుకండి, ఫస్ట్ థింగ్ ఏంటి అంటే నా ఛానల్కి Monetization అయిందా లేదా, నాకు మనీ వస్తున్నాయా లేదా అని చాలామంది అయితే అడుగుతున్నారు. ప్లస్ చాలామందికి అయితే డౌట్ కూడా ఉంది. అదైతే ఇవాళ క్లియర్ చేస్తాను. ఫస్ట్ మ్యాటర్ ఏంటి అంటే, యూట్యూబ్ కొత్తగా పెట్టే వాళ్ళకి అసలు Monetization గురించి కంప్లీట్గా తెలుసుకొని యూట్యూబ్ స్టార్ట్ చేస్తాం కదా. అసలు Monetization అవ్వాలి అంటే ఏమేమి ఉండాలి, అందులో కొన్ని రూల్స్ ఇస్తాయన్నమాట. రూల్స్ ఇస్తుంది యూట్యూబ్. ఆ యూట్యూబ్లో ఆ రూల్స్ అన్నీ ఫాలో అవుతేనే మనకి మనీ వస్తాయి. ఉత్తుత్తనే చేయగానే అయితే మనీ రావు. అదేంటి అనేది ఇప్పుడు నేను మళ్ళీ ఒకసారి చెప్తాను, తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి అయితే చూడండి. నార్మల్గా మనకి 500 subscribers plus 3000 watch hours or 3 million షార్ట్స్కి views కావాలి. అది కంప్లీట్ అయిపోతే మనకి అక్కడ స్టెప్ అప్లై అని పడుతుంది. అది అప్లై చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక స్టెప్ కూడా ఉంటుంది. అది అవ్వగానే సరిపోదు, మళ్ళీ కింద ఇంకొకటి 1000 సబ్స్క్రైబర్స్ కావాలి, ప్లస్ 4000 వాచ్ అవర్స్ కావాలి, లేదంటే 10 మిలియన్ వ్యూస్ రావాలి షార్ట్స్కి. సో ఇదంతా ప్రాసెస్ అవుతేనే మనకి మనీ అనేవి వస్తాయి. ఆ మనీ రావాలి అంటే కూడా చాలా ప్రాసెస్ ఉంటుంది. నార్మల్గా మన అడ్రస్ వెరిఫికేషన్ ఉంటుంది, మన బ్యాంక్ అంతా వెరిఫికేషన్ ఉంటుంది. అదంతా ప్రాసెస్ చేయడానికి చాలా టైం పడుతుంది. అంత ఈజీగా అయితే మనీ రావు. సో ఇంకా ఇప్పుడు నేను చెప్పాలనుకుంది ఏంటి అంటే, నా ఛానల్కి Monetization అయితే ఇంకా అవ్వలేదు. క్లియర్గా చెప్పేస్తున్నా కదా, అవ్వలేదు. ఎందుకు అవ్వలేదు అని అంటే, నాకు ఇప్పుడు 500,000 సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ అయిపోయారు. 2 స్టెప్స్లో సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ అయిపోయారు. అండ్ ఇంకా 3 మిలియన్ వ్యూసా అంటే అసలు ఇంకా షార్ట్స్ అయితే ఏదైనా ఒకటి వైరల్ అయిపోతేనే తప్ప మనకైతే అన్ని వ్యూస్ అయితే రావు. నార్మల్గా ఎన్ని చేయంగా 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 అప్పుడు వస్తాయి. ఇంకా నాకు ఎట్లా ఉంది అంటే, ఇప్పుడు నాది ఎట్లా ఉంది మొత్తం క్లియర్గా చెప్పను. ఎంతవరకు వచ్చాను అంటే, ఇప్పుడు మనకు ఒక వైటీ స్టూడియోలో ఒక లైన్ ఉంటుంది కదా, వాచ్ అవర్స్ లైన్. యూట్యూబ్ ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది. ఆ వైటీ స్టూడియోలో ఉన్న లైన్కి ఆఫ్ రీచ్ అయ్యాను నేను, ఇంకా ఆఫ్ ఉంది. ఆఫ్ కంప్లీట్ అయిపోతేనే నాకు Monetization అనేది కంప్లీట్ అయిపోతుంది. సో ఇంకా ఆఫ్ అవ్వడానికి అయితే వెయిట్ చేస్తున్నాను. మీలో ఎవరైనా ఇలానే అసలు ఎట్లా అంటే Monetization అవ్వట్లేదు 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 అని చెప్పి టెన్షన్ పడుతున్నారా? కంపల్సరీగా అవుతుంది. నేను ఒక ట్రిక్ చెప్తాను, ఆ ట్రిక్ అయితే ఫాలో అయిపోండి. ఎట్లా అంటే సబ్స్క్రైబర్స్ మీద ఫోకస్ 1000 అయిన తర్వాత వదిలేయాలి. వదిలేయడం అంటే మనం షార్ట్స్ పెడతాం కదా, ఆ షార్ట్స్ని రెగ్యులర్గా ఇప్పుడు ఒక క్వశ్చన్ అడిగిందని చెప్పాను కదా నేను, ఒక సబ్స్క్రైబరు వ్యూస్ వస్తున్నాయి సబ్స్క్రైబర్ రావట్లేదు అని. దానికి మనం ఎలా చేయాలి అంటే డైలీ ఒక 2 to 3 or 4 కానీ షార్ట్స్ అయితే అప్లోడ్ చేయాలి. మంచి మంచివి జోక్స్ కానీ లేకపోతే ఏదైనా కంటెంట్వి కానీ ఏదన్నా ఒకటి మనం అప్లోడ్ చేస్తూనే ఉంటే దాని ద్వారా మనకి సబ్స్క్రైబర్స్ అయితే వస్తారు. డేలో కంపల్సరీగా ఒక 50 టార్గెట్ అయితే పెట్టుకోవాలండి. ఎట్లా అంటే ఒక 50ని రీచ్ చేసుకోవాలి. 50లో మనకు 20 వస్తారు, 10 15 ఎంతమంది అయితే వస్తారు. ఆ సబ్స్క్రైబర్స్కి నార్మల్గా మనకి యాడ్ అయిపోతారు. ఇప్పుడు మనకి అట్లా షార్ట్స్ పెట్టడం వల్ల సబ్స్క్రైబర్స్ ఇంక్రీజ్ అవుతూనే ఉంటారు. ఈ వచ్చిన సబ్స్క్రైబర్స్కి ఈ మనం పెడుతున్న లాంగ్ వీడియోస్ ఉంటాయి కదా, లాంగ్ వీడియోస్కి ఎలాంటి కనెక్షన్ ఉండదండి. నేను అబ్జర్వ్ చేసింది ఇదే, కావాలంటే మీరు కూడా ఒకసారి చెక్ చేసుకొని చూసుకోండి. మనం ఒక షార్ట్ పెడితే ఆ షార్ట్ మీరు అబ్జర్వ్ చేశారా? షార్ట్స్కి వ్యూస్ అనేవి ఎలా వస్తాయి అనేది ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? అబ్జర్వ్ చేస్తే నాకైతే కమెంట్ చేయండి, నేను చెప్తాను. నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే, మనం ఒక షార్ట్ పెట్టామనుకోండి, అది ఒక సర్టెన్ పాయింట్ దగ్గరికి పోయే ఆగుతుంది. ఎలా అంటే కొంచెం కొంచెం దూరం వరకే వెళ్తుంది. ఇప్పుడు ఒక షార్ట్ వచ్చేసి 1Kనా, ఒక షార్ట్ 5K, ఒక షార్ట్ 10K అట్లా పోతుంది కదా. ఒకవేళ 1 మిలియన్ పోయినా కూడా ఆ షార్ట్స్ డే బై డే అయితే అస్సలే ఇంక్రీజ్ అవ్వవు. ఒకవేళ 1 మిలియన్ పోయినా కూడా అది 1 మిలియన్ దగ్గరనే ఉంటుంది, మళ్ళీ తర్వాత అది క్రాస్ అవ్వదు. మీరు అబ్జర్వ్ చేసుకోండి. ఇప్పుడు 100K reach అయింది అనుకో ఆ షార్ట్, ఇప్పుడు day by day day by day increase అవ్వాలి కదా, డే బై డే ఇంక్రీజ్ అవ్వదు. ఒక పాయింట్ దగ్గరికి వెళ్ళి ఒక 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 ఫిగర్ దగ్గరనే ఆగిపోతుంది షార్ట్, అట్లా వెళ్తూనే ఉండదు. షార్ట్స్లో ఉన్నది అదొకటే నెగిటివ్ నాకు తెలిసి. అదే లాంగ్ వీడియోస్కి అయిందనుకో మనకి ఇంక్రీజ్ అవుతూనే ఉంటుంది. ఒక ఎట్లా అంటే వైరల్ అయిందనుకో వెళ్తూనే ఉంటుంది రోజు రోజు. అట్లా షార్ట్స్ అయితే వెళ్ళవు. మీరైతే అబ్జర్వ్ చేయండి, కరెక్టా కాదా నాకైతే కమెంట్ చేయండి. షార్ట్ 100K reach అయినా కూడా మనం ఇటు వచ్చి ఒక లాంగ్ వీడియో పెట్టామనుకోండి, దాన్ని హార్డ్లీ 500 to 1000 members కంటే ఎక్కువ చూడరు. నేను యూట్యూబ్లో వేరే వాళ్ళ ఛానల్స్ని చూసింది ఏంటి అంటే, అక్కడ వాళ్ళకి 1000 సబ్స్క్రైబర్స్, 2000 సబ్స్క్రైబర్స్ ఉన్నా కూడా, 200 సబ్స్క్రైబర్స్ ఉన్నా కూడా వాళ్ళ లాంగ్ వీడియోస్కి 1K, 2K, 3K లేకపోతే 10K అంతకంటే మోస్ట్లీ ఉండవు. ఇంకా తక్కువ సబ్స్క్రైబర్స్కి ఉన్న వాళ్ళకైతే అసలు వ్యూసే ఉండవు లాంగ్ వీడియోస్కి. లాంగ్ వీడియోస్కి వ్యూస్ కావాలి అంటే మస్తు అంటే మస్తు కష్టపడాలి, మంచి కంటెంట్ ఇవ్వాలి, బాగా పాపులర్ అవుతేనే మనకి లాంగ్ వీడియోస్కి వ్యూస్ అనేవి వస్తాయి. సో నేను చెప్పేది ఏంటి అంటే వాచ్ అవర్స్ పైన ఫోకస్ చేసుకోవాలి మనము. వాచ్ అవర్స్ కంప్లీట్ అయిపోతే ఆటోమేటిక్గా మనకి Monetization అయితే అవుతుంది. షార్ట్స్ వల్ల సబ్స్క్రైబర్స్కే లాభము, అంటే సబ్స్క్రైబర్స్ చేసుకోవడమే సో అందుకోసమే సబ్స్క్రైబర్స్ని పెంచుకోవాలంటే షార్ట్స్ చేసుకోవాలి. అండ్ లాంగ్ వీడియోస్లో వ్యూస్ వాచ్ అవర్స్ పెంచుకోవాలి అంటే మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ అయితే చేయాలి. సో ఇప్పుడు నేను చెప్పాను కదా, నా ఛానల్కి అయితే ఇంకా Monetization అవ్వలేదు, అవ్వాలని నేను కూడా కోరుకుంటున్నాను. నేను చెప్పిన ట్రిక్ అయితే ఫాలో అయిపోండి. లాంగ్ వీడియోస్కి అయితే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి. డైలీ ఒకటి పోస్ట్ చేసేలాగా అయితే చూడండి. కొత్తగా ఛానల్ పెట్టే వాళ్ళైతే. సో ఇది అండి ఈరోజు వీడియో. చెప్పాను కదా, నేను చెప్పిన విధంగా అయితే ఫాలో అయిపోండి. లాంగ్ వీడియోస్ షార్ట్స్ని సపరేట్ సపరేట్గా చేసి వీడియోస్ అయితే చేసుకోండి. నాకైతే ఇంకా Monetization అవ్వలేదు, ఇంకా మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. మీ సపోర్ట్ వల్లనే Monetization అయితే అయిపోతుంది. త్వరగా Monetization అవ్వాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, మీరు కూడా కోరుకోండి. అండ్ ఇంకా మీకు ఎవరికైనా డౌట్స్ ఉన్నా కూడా యూట్యూబ్ విషయంలో కానీ ఇంకా ఏమైనా డౌట్స్ ఉండి నేను ఎలాంటి వీడియోస్ అనేవి చేయాలి అనుకుంటున్నాను అని అవన్నీ మీరు నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. పక్కాగా నేనైతే వీడియోస్ చేస్తాను. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching this video. Bye bye.